అందరికీ నమస్తే అండి. Sridevi Siruluకి స్వాగతం, సుస్వాగతం. మీరందరూ ఛానల్కి ఆదరణ పెంచుతున్నందుకు, నా మీద అభిమానం చూపిస్తున్నందుకు thank you, thank you so much. ఈరోజు ఒక అద్భుతమైన పొడి నేను చూపిస్తున్నాను. ఎందుకంటే అందులో ఉన్న ఔషధ విలువలు నాకు తెలిసి ఎందులో ఉంటాయో కూడా నాకు ఒక్కసారి చెప్పడానికి కూడా నాకు రాదు. ఒకప్పుడు మన పాతకాలం అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు ఆ ధాన్యంతో రకరకాలుగా చేసుకునేవాళ్ళు. ఏమని సొండలు వేసుకునేవాళ్ళు, పొడి వేసుకునేవాళ్ళు, ఉడికించుకొని తినేవారు, చారు చేసుకునేవారు, ఊరికేనే సరదాగా టైంపాస్కు వేయించుకొని తినేవాళ్ళు. మా ఇంట్లో కూడా ఉన్నారు 85-90 దాటిన అమ్మమ్మలు. వాళ్ళు ఇప్పటికి కూడా చాలా హెల్దీగా, అంటే మనము అందులో కనీసం 50% కూడా మనం ఉండలేం. అలాంటి ధాన్యంతో నేను పొడి చూపించబోతున్నాను. అదే ఉలవ చారుకు కావాల్సిన పొడి. జనరల్గా ఉలవ చారు అందరూ చేసుకుంటారు. ఉడికించి చేసి అందులోంచి రసం పిండుకొని చేసే బదులు డైరెక్ట్గా మనం ఉలవ చారుకి కావాల్సిన పొడి మనం చేసేసుకుంటే, ఎప్పుడంటే అప్పుడు కాస్త చింతపండు పిసికి నానబెట్టుకొని అందులో పొడేసి మరిగించుకొని తాలింపు పెట్టేసుకుంటే అందులో ఎన్నో మనం ఇంగ్రీడియంట్స్ కలుపుతాం కాబట్టి దానికి సంబంధించిన ఔషధ విలువలన్నీ కూడా మనకు మన బాడీలోకి వెళ్ళిపోతాయి. సో అదే నేను చేసేది ఏంటంటే ఉలవ చారుకు కావాల్సిన పొడి, ఉలవ చారు పొడి చేస్తున్నాను. ఇవి ఉలవలు ఒక ముప్పావు కేజీ వరకు ఉన్నాయండి ఉలవలు. తర్వాత దానికి ఉలవచారు ముప్పావు కేజీ కాబట్టి కనీసం ఒక 100 గ్రామ్స్ మిరపకాయలు తీసుకున్నాను. తర్వాత ఇంత ఒక నిమ్మకాయ ఇంత సైజు చింతపండు, లైట్గా సువాసన కోసం ఒక చిన్న టీ స్పూన్ మెంతులు అన్నమాట, లైట్గా. తర్వాత మంచి సువాసన కోసం తాజాగా, అంటే మంచి డ్రై ఉండాలి, ఎక్కడ కూడా తడి ఉండకూడదు, కరివేపాకు. తర్వాత ధనియాలు తీసుకున్నాను. కావలసిన అన్ని వెల్లుల్లిపాయలు చాలా ఒక 5-6 గడ్డలు ఒలిచి పెట్టుకున్నాను. ఇవన్నీ కలిపి నేను మీకు చూపిస్తాను. అందులో మళ్ళీ మర్చిపోయాను, దీనికి కావాల్సిన అన్ని రకాలు, ఇందులో కూడా ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఈ నువ్వులు ఇవన్నీ కలిపి ఇంకా యాజ్ యూజువల్గా మనం ఇందులో జీలకర్ర యాడ్ చేస్తాము, ఉప్పు యాడ్ చేస్తాము, వీలైతే కొంచెం కారపొడి, అంటే ఆ కలర్ కోసము, దానికోసం ఇంకా కొంచెం టేస్ట్ పెరగడానికి. ఇది ఎంత బాగుంటుంది, ఎంత ఇందులో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంటే అది నేను చెప్పడం కాదండి, మీరు చేసుకొని చూసి అప్పుడప్పుడు చారులో వేసుకోండి. ఇంకోటి అంటే ఇది డబుల్ అన్నమాట అడ్వాంటేజ్. ఏంటి, మీరు డైరెక్ట్గా వేడివేడి అన్నంలో ఈ పొడి కాస్త నెయ్యి వేసుకొని కూడా తినవచ్చు. లేదు మీరు చారు వేసేసుకున్నప్పుడు ఆ మరిగించేటప్పుడు ఈ పొడి అందులో కలుపుకొని తర్వాత మంచిగా మరిగిన తర్వాత తాలింపు పెట్టేసుకుంటే అద్భుతమైన పొడి మీ ఇంట్లోనే మీ కళ్ళ ముందే ఉంటుంది. సో నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను. నేను స్టవ్ ఆన్ చేసేసి ఎక్కువ ఉన్నాయి కాబట్టి మూకుడు పెట్టేస్తున్నాను. వీలైతే లైట్గా, ఎందుకంటే ఆయిల్ ఒక 2-3 డ్రాప్స్ వేసి వేయించేస్తే ఉలవలు కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక్క స్పూన్ అంతే, ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసి అందులో మనము ఈ ఉలవలన్నీ వేసేసుకుందాం.
వేసుకోగానే సరిపోదండి. ఇది ఎంత జాగ్రత్తగా మనం వేయించాలి అంటే ఏ మాత్రం కూడా సిమ్లో పెట్టి కనీసం ఇది వేగడానికి మనకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. అంత జాగ్రత్త, కొంచెం మాడినా ఇది డిష్ మొత్తం ఫెయిల్యూర్ అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవన్నీ మనము వేయించేసుకుందాం. ఫస్ట్ ఉలవలు వేయించేసుకుందాం, తర్వాత మళ్ళీ కొంచెం లైట్గా ఎండుమిరపకాయలు, తర్వాత నువ్వులు వేయించేసుకుందాం, ధనియాలు ఇందులోనే వేయించేసుకుందాం. ఇవన్నీ మళ్ళీ మనం మిక్స్ చేసేసి పొడి పట్టేసుకుందాం. నేను ఇవన్నీ వేయించిన తర్వాత మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను. మనము ఉలవలు చూడండి మంచిగా కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని చక్కగా వేయించేసినాము. కొంచెం కూడా మాడకూడదండి, మొత్తం మన పొడి అంతా ఫెయిల్యూర్ అయిపోతుంది. సో ఎంత మెరుస్తున్నాయి చూడండి చక్కగా బ్లాక్గా. తర్వాత ఇప్పుడు మనము నువ్వులు, ఇది ఇందులోనే ఇంకా వేరే ఆయిల్ వేయాల్సిన పని ఏం లేదు ఇందులో. ఇవి కూడా మనము లైట్గా ఇట్లా వేయించేసుకోవాలి. ఇవన్నీ చూస్తుంటే ఒక చక్కటి పాట గుర్తొస్తుంది. జీవితం సప్తసాగర గీతం, వెలుగు నీడల వేదం, సాగని పయనం, ఇలా ఇలా సడన్గా ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు చిన్నప్పటి నుండి పాడుకున్న అలవాటు కాబట్టి సడన్గా అట్లా ఏదన్నా మాట్లాడుతుంటే కూడా అప్పుడప్పుడు అట్లా గుర్తొస్తుందండి పాటలు. మన జీవితం కూడా అట్లా సాగిపోవాలి. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఏమొచ్చినా అలా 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 వీణ మీటినట్టుగా సాగిపోవాలి కదా. మంచి వంటలు చేసుకోవాలి, మంచి మాటలు మాట్లాడాలి, మంచిని 10 మందికి పంచాలి, అది మనం కూడా ఆచరించాలి. సో ఇప్పుడు మనం ఇట్లా మాట్లాడుతూనే ఉన్నాము. ఈ నువ్వులు కూడా వేగిపోయినాయి కదా, ఇవి కూడా మనము పక్కన పెట్టేసుకుందాం. సో నువ్వులు తీసేసి ప్లేట్లో పోసేసాను. ఇందులోనే మనం లైట్గా ఎండుమిర్చి కూడా, ఇది కూడా లైట్గా, ప్రతి ఒక్కటి మన మనసుతో పెట్టి చేస్తేనే మనం ఏ రెసిపీ చేసినా ఇలాంటి పొడులు కానీ ఏది కానీ ఒక రుచి అంటూ వస్తుంది. జీవితంలో కూడా అంతే, ఏ పని చేసినా ఏ మాట మాట్లాడినా మనసు పెట్టి మాట్లాడితేనే ఆ మాటకు ఒక అందం, ఆ మనసు కూడా అందంగా తయారైపోతాం. మనకు తెలియకుండానే మనం 10 మందికి నచ్చేస్తాం కదా. సో ఇది కొంచెం లైట్గా వేయించేసి మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తా. మనము ఎండుమిర్చి కూడా లైట్గా వేయించేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇందులోనే కొంచెం ధనియాలు, ఆ తర్వాత కొన్ని లైట్గా మెంతులు చూడండి, లైట్గా మెంతులు, ఇందులోనే ఇంకాస్త ఫ్లేవర్ కోసం మన కరివేపాకు లైట్గా, అది ఎక్కడ కూడా తడి ఉండకూడదండి. ఇవన్నీ కలిపి లైట్గా మనం ఇది వేయించేసుకోవాలి. వేగే లోపల ఒక మంచి మాట చెప్తాను నేను.
రాను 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 భూమి పైన ధర్మం అనేది నశించిపోతుందటండి. అసలు ఏమి ఉండాలంటే ఇప్పుడు కలియుగంలో ఆల్మోస్ట్ 50% పోయింది. కానీ ఇంకా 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 అంటే వావి వరుసలు మర్చిపోతారు. పురుషుడి ఆయుర్దాయము 16 సంవత్సరాలకు వస్తుందంట. అది కలియుగ అంతానికి ఆరంభం. అప్పుడు అన్నీ మర్చిపోయినప్పుడు కల్కి భగవానుడు వచ్చేస్తాడన్నమాట ధర్మాన్ని ఉద్ధరించడానికి. అంటే ఇప్పుడున్న సమాజంలో కూడా స్త్రీ పురుషులు అంటే ఇక వాళ్ళే కదా మొత్తం ఉండేది, ఒక ఆడ ఒక మగ భగవంతుని సృష్టిలో. అందులో స్త్రీ గొప్పతనాన్ని మన పురాణాలు శాస్త్రాలు ఎన్నో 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 సెలవిచ్చినాయి. అమ్మ, తల్లి, అక్క, చెల్లి, భార్య, ఎన్నో రకాల పేర్లతో పిలువబడుతుంది స్త్రీ. మరి ఆమె మనసు ఎటువైపు పయనిస్తుంది, ఆమె ఆలోచనలు ఎట్లున్నాయి, ఆమె వల్ల కుటుంబం ఎదుగుతుందా, విచ్ఛిన్నం అవుతుందా, సమాజానికి తన యాటిట్యూడ్ ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఈ అన్నిటి గురించి ఒక అద్భుతమైన వీడియో నేను చేస్తానండి. ఓ స్త్రీ ఎటువైపు నీ పయనం అని చెప్పేసి తప్పకుండా ఆ వీడియో ప్రతి ఒక్కరు చూడండి, నేను ముందే చెప్పేస్తున్నాను, ఓకేనా? సో మనకి ఇక్కడ ధనియాలు ఆల్మోస్ట్ ఇవి కూడా వేగిపోయినాయి. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోనే మనము ఈ వెల్లుల్లిపాయలు కూడా లైట్గా ఇందులోనే వేసేసుకుందాం కొంచెం. చాలా ఈజీ అండి ఇప్పుడు, ఎందుకంటే ఇన్ని ఇంగ్రీడియంట్స్ మనం ఇందులో కలుపుతున్నాం కాబట్టి ప్రతి దాంట్లో ఔషధ విలువలు ఉంటాయి. కాబట్టి మీరు ఉలవ చారు చేసుకున్నప్పుడు డైరెక్ట్ ఈ పొడి మనం అందులో వేసేసుకొని మరిగించుకొని, మళ్ళీ చెప్తున్నాను, మరిగించుకొని మంచిగా చక్కగా తాళింపు పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది కదా, అది అన్నమాట. లేదు కొంచెం వేడి వేడి అన్నంలో ఫస్ట్ 2 ముద్దలు వీలైతే అలాగే, లేకుంటే కాస్త నెయ్యి వేసేసుకొని యాడ్ చేసేసుకొని తిన్నారనుకోండి, ఇంకేం కావాలి. ఆల్మోస్ట్ ఇవి కూడా అన్నీ వేగిపోయినాయి. ధనియాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసేసుకున్నాం కదా మనము. లైట్గా మెంతులు ఇన్ని కొంచెం వేసేసుకున్నాం కదా. ఇవన్నీ కలిపేసి ఇవన్నీ చక్కగా చల్లారిన తర్వాత ఈ చింతపండు కూడా యాడ్ చేసేసి ఇందులో కావాల్సినంత ఉప్పు, కావాల్సినంత కాస్త ఇది డ్రై కారపొడి కూడా ఇందులో యాడ్ చేసేసి ఇవన్నీ మిక్సీ బట్టి ఇవి కలిపేటప్పుడు నేను మళ్ళీ మీకు చూపించేస్తా. సో చూడండి, ఇప్పుడు ఉలవలన్నీ చక్కగా వేయించుకొని ఇదంతా పొడి వేసేసాను. దేని దానికే విడివిడిగా చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎండు మిరపకాయల పొడి, తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర కూడా యాడ్ చేశానండి, మీరు కూడా యాడ్ చేసేసుకోండి. జీలకర్ర వీలైతే కొంచెం వాము, తర్వాత వెల్లుల్లిపాయలు, చింతపండు అన్నీ కలిపిన ముద్ద ఇది. ఇది గ్రైండ్ చేసేసాను. తర్వాత ఇప్పుడు నువ్వుల పొడి కదా, ఇందులో మనకు మెంతులు కూడా లైట్గా చిటికెడు యాడ్ అయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ ఉలవ పొడిలో ఒక్కొక్కటి అన్నీ మనం ఇందులో యాడ్ చేసేద్దాం. ఎండుమిర్చి పొడి, నువ్వుల పొడి, తర్వాత ఇంకా మనకు ఈ మెయిన్ ఈ మొత్తము మన ఈ పొడికి అత్యంత అద్భుతమైన రుచినిచ్చే, ఆరోగ్యాన్ని ఇచ్చే, అంటే ఆరోగ్యానికి ఇది కూడా తోడనమాట ఉలవలకి. సో ఈ పొడి ఇవన్నీ కలిపి నేను బాగా మంచిగా చేత్తోనే బాగా కలపాలి. చేత్తో బాగా ఇవన్నీ మిక్స్ చేసేసి అందులో నెక్స్ట్ ఇందులో మనము సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ ఎంత తీసుకుందామంటే మనం ఆల్రెడీ ఇన్ని వేసేసుకున్నాం కాబట్టి ఇందులో కనీసం ఒక 7-8 స్పూన్స్, అంటే ఈ బౌల్లో నేను నూనె పొడి దీని నిండా తీసుకున్నాను కదా నేను, సో దీనిలో ఒక 1/4 యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది ఉప్పు చాలా ఉంటుందండి, కళ్ళుప్పు కాబట్టి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే మళ్ళీ మీరు యాడ్ చేసేసుకోవచ్చు. జస్ట్ 1/4 అంతే. ఆ తర్వాత ఇందులోనే కొంచెము మంచి కలర్ అండ్ ఎక్స్ట్రా టేస్ట్ కోసము 3 స్పూన్స్ ఇందులో యాడ్ చేసేస్తున్నా కారపొడి, అంతే, జస్ట్ 3 స్పూన్స్. ఇప్పుడు చూడండి ఇవన్నీ మనం ఇందులో మిక్స్ చేసేస్తున్నాం. సాల్ట్ తక్కువైతే మళ్ళీ మీరు యాడ్ చేసేసుకోండి. ఇది బాగా కలిపేసి ఇలా ఏం లేదండి, ఇది జాగ్రత్తగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం పెట్టేసుకుంటే మీకు 1 ఇయర్ అయినా సరే ఈ నిలవ ఉంటుంది. ఎందుకంటే ఇందులో అన్నీ వేసేసాము, కొంచెం కూడా తడి లేదు, డ్రై పొడి ఇది. ఇందులో ఉన్న ఔషధ విలువలు ఇంకెందులో ఉండవండి. అసలు ఒకప్పుడు అసలు ఉలవలు తినే చాలా గట్టిగా ఉన్నాము మేము అని చెప్పేసి చెప్పేవాళ్ళు ఇప్పుడు విలేజ్లో నేను వింటుంటాను కదా, చాలామంది ఉన్నారు అన్నమాట. ఇలా చాలా మొత్తం జాగ్రత్తగా, ఎందుకంటే వెల్లుల్లిపాయ ముద్దలాగా అవుతుంది కదా, జాగ్రత్తగా ఇదంతా మనం మిక్స్ చేసేసుకోవాలి. తప్పకుండా ఇలాంటి అన్ని హోమ్ మేడ్ ప్రతి ఒక్కటి పొడులు మనం బయట తీసుకొచ్చుకుంటాము, కానీ ఏంటంటే వాళ్ళు కూడా ఏదన్నా ప్రిజర్వేటివ్ ఏదన్నా యాడ్ చేసేస్తారు. ఎందుకంటే చాలా రోజులు స్టోర్ ఉండాలి కాబట్టి కంపల్సరీ ఏదన్నా వాళ్ళు మిక్స్ చేయాల్సి ఉంటుంది. మనకి అంత అవసరం లేదు. ఇది మీరు చేసుకున్నప్పుడు జస్ట్ మీరు ఒక ఏమంటారు ఈ బౌల్ నిండా ఒక పొడి వేసేసుకున్నాను అనుకోండి, ఓ 20 గ్రామ్స్ ఉలవలు తీసేసుకోండి, దానికి తగ్గట్టుగా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని తీసేసుకొని చేసేసుకుంటే ఇంత చిన్న బాటిల్లో పోసేసుకుంటే మీకు ఆల్మోస్ట్ ఒక చిన్న ఫ్యామిలీ ఒక 1 మంత్ డైలీ ఒక ముద్ద కదా. అంటే దీనివల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోతుంది, అసిడిటీ తగ్గుతుంది అంటారు. ఆ తర్వాత డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది. ఇప్పుడు ఏదైనా పొట్టలోనే ఉన్నదంతా ప్రాబ్లం అంతా కదా. ఫ్రీ మోషన్ అయ్యి అన్నీ బాగుంటాయి, ఫ్రీ మోషన్ అనేది ఉంటే అన్నీ బాగానే ఉన్నట్టు కదా. సో ఇది మన ఉలవ చారుకు కావాల్సిన పొడి. మీకు ఉలవ చారు చూపించవచ్చు డైరెక్ట్గా కాకుండా ఇలా ఎప్పటికీ చాలా రోజులు నిలవ ఉండే పొడి చేసి చూపించాను. కంపల్సరీ ఇప్పుడున్న హడావుడి జీవితంలో ఉడకబెట్టి చారు అది చేసేసుకొని దాని బదులు మీరు ఎలా చేసేసుకుంటే మీకు కావాల్సిన మెడిసినల్ వాల్యూస్ అన్నీ మీ శరీరానికి అందుతాయి. సో ఇది మన ఉలవ చారు పొడి. తప్పకుండా ఈ వీడియో అందరూ ఆదరించండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి మాటలతో ఎప్పటికప్పుడు ఈ శ్రీదేవి మీ ముందుకు వస్తూనే ఉంటుంది. అంతవరకు నమస్తే.